నమస్తే. నిన్నటి తప్పులు నేటి కొందరికి కష్టాలకు కారణం. నేడు చేసిన తప్పు సరిదిద్దుకోకపోతే జీవితం మొత్తం అంధకారమే. స్వప్న జీవితంలో ఏమైంది? స్వప్న సమస్యకు పరిష్కారం దొరుకుతుందా లేదా చూద్దాం.
సమస్య అంతా మా ఫ్రెండ్ మేడం.
తను ఎలా గొడవలు పడుతుంది మీ ఇద్దరి మధ్యలో? నాకు అది తెలియట్లేదు. ఆ అమ్మాయి అబ్బాయిని ఏమైనా ఇష్టపడుతుందా?
మేమిద్దరం కలిసి ఒకే రూమ్‌లోనే ఉండేవాళ్ళం.
లవర్ చీట్ చేస్తే ఎలా ఉంటుంది ఆ రేంజ్లో అసలు చేసింది. యాక్చువల్గా నా మీద కేసు కూడా పెట్టింది.
ఈ ఫ్రెండ్కి ఏమైనా సైకాలజికల్ ప్రాబ్లం ఉందా?
బ్యాడ్ పర్సన్ అయ్యుండి అలా ఉండుంటే నేను యాక్సెప్ట్ చేసేవాడిని.
స్వప్న అంటే ఇష్టం మేడం. ఒక బెడ్ మీదే పడుకునేవాడు.
వీణా భవిష్యత్ ఏంటి, స్వప్న భవిష్యత్ ఏంటి?
నాకు చిన్నప్పటి నుంచి కూడా కొంచెం అమ్మాయిల మీద ఏదో తెలియని ఫీలింగ్ మేడం.
ఎస్, మీతోని ఎప్పుడు కూడా ఆ విధంగా ప్రవర్తించలేదా? నువ్వు మారి చక్కగా ఉండాలి, ఓకేనా?
ఓకే.
My heart.
స్వప్న ఒక సమస్యతో ఇక్కడికి వచ్చారు. మరి తన సమస్య ఏంటో మనం తెలుసుకుందాం. స్వప్న రామ్మ.
నమస్తే మేడం.
నమస్తే.
నమస్కారం.
నమస్తే. ఈ అబ్బాయి ఎవరు?
మా ఫియాన్సీ మేడం.
మీ ఫియాన్సీ. సో త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు.
అవును మేడం.
మరి సమస్య ఏంటి?
సమస్య అంతా మా ఫ్రెండ్ మేడం.
మీ ఫ్రెండా?
ఆ!
పేరేంటి?
వీణా మేడం.
వీణా.
హ్మ్.
అమ్మాయి వల్ల మీకు సమస్య అవుతుందా?
అవును మేడం.
దేనికి? ఆ అమ్మాయి అబ్బాయిని ఏమైనా ఇష్టపడుతుందా?
అహా! అట్లే లేదేం.
మరి నువ్వంటే ఇష్టం లేదా మీ ఫ్రెండ్కి?
నేనంటే ఇష్టమే మేడం. సో, మేమిద్దరం జాబ్ చేస్తున్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్ మేడం. అయితే తను ఊరెళ్ళిపోయింది ఒక 2 మంత్స్.
ఓకే.
సో, అప్పుడు మేమిద్దరం కలిసి ఒకే రూమ్‌లోనే ఉండేవాళ్ళం.
ఓకే.
తర్వాత తను ఇటొచ్చిన తర్వాత గొడవ చేస్తుంది బాగా. టార్చర్ పెడుతుంది మేడం ఇద్దరిని.
అసలు దేనికి గొడవ చేస్తుంది, దేనికి టార్చర్ పెడుతుందో మీకు అర్థం కాలేదా?
ఆ! అర్థం కాలేదు మేడం.
మేబీ అబ్బాయి మంచోడు కాదేమో.
అలా ఏం లేదు మేడం.
అంటే నా ఫ్రెండ్ ఒక మోసగాడితో తను పెళ్లి చేసుకోకూడదన్న ఉద్దేశంతో, నిన్ను సేవ్ చేయాలన్న ఉద్దేశంతో అలా చేస్తుందేమో.
అట్లా ఏం లేదు మేడం. మేము మంచి ఫ్రెండ్సు అయితే ఆ!
ఈ అబ్బాయి గురించి ముందే తెలుసా నీకు మొత్తం?
తెలుసు మేడం.
ఎప్పటి నుండి పరిచయం ఈ అబ్బాయి నీకు?
నాకీ కాలేజ్ నుంచే తెలుసు మేడం.
కాలేజ్ నుంచే తెలుసు.
ఆ! అయితే మేము ప్రపోజ్ 3 మంత్స్ బ్యాక్ చేసుకున్నాము.
ఓకే. మీ ఇంట్లో తెలుసా ఈ విషయం?
ఆ! తెలుసు మేడం. వాళ్ళు ఒప్పుకున్నారు. అయితే తిన వల్ల మాకు ఇద్దరికి గొడవలొస్తున్నాయి.
తను ఎలా గొడవలు పడుతుంది మీ ఇద్దరి మధ్యలో? నాకు అది తెలియట్లేదు.
యాక్చువల్గా మేడం 3 మంత్స్ బ్యాక్ తను ఆన్ సైట్ మీద వెళ్ళింది మేడం. అప్పటిదాకా నేను ఎప్పుడు తన ఫ్లాట్కి వెళ్ళలేదు, ఏం చేయలేదు. తను అక్కడికి వెళ్ళిన తర్వాత నేను కూడా పాపం లోన్లీగా ఒకతే ఉంటుంది కదా అని చెప్పేసి నేను కూడా ఇంకా అక్కడే స్టే చేయటం స్టార్ట్ చేశాను.
ఓకే.
అంటే నార్మల్గా తన గురించి చెప్తుంటుంది నాకు ఫోన్లో, అంటే ఫ్రెండ్ మంచి కేరింగ్ ఉంటుంది, బాగుంటుంది.
ఓకే.
బట్ నేను ఫస్ట్ టైము తను రిటర్న్ వచ్చిందనమాట. నేను ఆ టైంలో నేను అక్కడే ఉన్నాను.
ఓకే.
తను చేసిన బిహేవియరు ఎలా ఉందంటే లైక్ ఒక లవర్ చీట్ చేస్తే ఎలా ఉంటుంది ఆ రేంజ్లో అసలు చేసింది. మొత్తం వచ్చేసి ఆ సామాన్ పగలగొట్టేసి అసలు నువ్వేంటి ఇలా చేసావు అది ఇది అసలు ఏదేదో చేసేసింది. సరే తనేమనుకుందంటే సర్ప్రైజ్ ఇద్దాము, అందుకే ఏ కాల్లో కూడా చెప్పలే. తను ఆల్మోస్ట్ మాట్లాడుతుంటుంది, ఆన్ సైట్లో ఉన్నప్పుడు కూడా రెగ్యులర్గా మాట్లాడుతుంటుంది.
అవును.
బట్ తను చెప్పలా, అంటే వచ్చిన తర్వాత సర్ప్రైజ్ ఇద్దా, ఇట్లా మ్యారేజ్ కుదిరింది అని చెప్పి సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంది. కానీ ఈలోపు తను వచ్చిన చేసిన బిహేవియర్కి ఇద్దరం షాక్ అయ్యాం.
సరే, తను అలా బిహేవ్ చేస్తుంది, మీ ఇద్దరు చక్కగా లవ్, మీ ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. అలాంటి బిహేవియర్ ఫ్రెండ్ని వదిలేయండి. తన వల్ల మీరెందుకు గొడవ పడటం, గొడవలు మీకెందుకు రావటం?
యాక్చువల్గా వదిలేసేవాళ్ళం మేడం, తను కూడా వదిలేసి ఉంటే అక్కడ కట్ చేసి అయిపోయిందా
తను
అంటే మీ వెనకాలే పడుతుందా?
అక్కడ.
మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తుందా?
ఎస్ మేడం, యాక్చువల్గా నా మీద కేసు కూడా పెట్టింది, నన్ను అరెస్ట్ చేస్తున్నాడు అది ఇదని నా మీద కేసు పెట్టింది ఇద్దరు.
అదేంటి మీ మీద కేసు పెట్టిందా?
Yes madam.
అంతగానో శత్రుత్వం ఏమొచ్చింది మీ మధ్యలో?
ఇప్పుడు అదే అర్థం కావట్లేదు మేడం, మేము ఇక్కడ దాకా రావటానికి కారణం కూడా అదే. తను వదిలేసి ఉంటే మేము కూడా వదిలేసేవాళ్ళం.
అంటే ఏ రకంగా?
కాదు, ఒక మాట, నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది. మీ మాటలోని లవర్లా ఫీల్ అవుతున్నట్టు ఎవరు మిమ్మల్ని లవ్ చేస్తుందా?
లేదు మేడం, తనతో ట్రావెల్ చేయాలని, తనతో అంటే లైక్ ఫ్రెండ్, అంటే బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి.
ఎవరితోని? అవును. అవును, మీరు ఆ పదం ఉపయోగించడం నాకు కొంచెం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఆమె ఫ్రెండ్ పేరేంటి?
వీణా.
అమ్మాయే కదా?
Yes ma'am.
అమ్మాయి
అవును, మరి మీరు ఆ లవర్ అని పదం ఉపయోగించారేంటి? అంటే తన ఫ్రెండ్ నీతోని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకపోయి ఉండొచ్చు, ఎందుకంటే తన ఫ్రెండ్ ఒక సిస్టర్ లాగా ఆమె కన్సిడర్ చేసి ఉండొచ్చు, లేదా ఆమెకున్నటువంటి లాంగ్ ఫ్రెండ్షిప్ వల్ల కావచ్చు, లేదా ఒక బాధ్యత లాగా రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి ఉండొచ్చు. అంతేగాని లవర్ అనే పదం ఏంటి? సంథింగ్ అబ్నార్మల్గా అనిపిస్తుంది నాకు.
మేడం యాక్చువల్గా నా పొజిషన్లో మేబీ వేరే వాళ్ళు అయ్యుండి, బ్యాడ్ పర్సన్ అయ్యుండి అలా ఉండుంటే నేను యాక్సెప్ట్ చేసేవాడిని. నేనేంటో తనకు 100% తెలుసు, వెల్ సెటిల్డ్. నా గురించి ఏదన్నా నెగిటివ్ ఉండుంటే తను అలా బిహేవ్ చేయటంలో కూడా నేను మేబీ పాజిటివ్గానే తీసుకునేవాడిని. నేను 100% జెన్యున్ అంటే అది తనకు కూడా తెలుసు. తను ఎందుకు విడగ కొట్టాలనుకుంటుంది
మరి మీరు అడగలేదా ఆ విషయము ఆమెని?
అసలు చెప్పట్లేదు మేడం.
చెప్పట్లేదు మేడం.
మరి మీ పేరెంట్స్కి చెప్పారా?
యాక్చువల్గా ఏం జరిగింది
ఆమె పేరెంట్స్కి కానీ మీ పేరెంట్స్కి కానీ ఎందుకు ఈ అమ్మాయి ఇట్లా ప్రవర్తిస్తుంది అని చెప్పేసి అడిగారా?
లేదు మేడం. అక్కడ దాకా మనం అంటే ఎవరన్నా అది అట్లాంటి ఫ్రెండ్స్ మధ్యలో జరిగిన మ్యాటర్స్‌ని ఫ్యామిలీ దాకా తీసుకెళ్ళటం అంటే
మీ ఇద్దరి మధ్యలో బాగా అండర్‌స్టాండింగ్ ఉన్నప్పుడు అలా గొడవలు పెట్టేటటువంటి ఫ్రెండ్‌ని మీరు వదిలేయండి. తనని అవాయిడ్ చేసేయండి కంప్లీట్‌గా.
యాక్చువల్‌గా ఏం జరిగిందంటే మేడం, ఆ రోజు తను వచ్చింది, చూసింది. మేము లైట్ తీసుకున్నాం.
ఆ!
కానీ తనేంటంటే ఫ్రెండ్ కాబట్టి కన్విన్స్ చేయడానికి ట్రై చేసింది.
ఆ!
మీన్స్ లేదే నీకు నేను సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను. కానీ నువ్వు ఇలా తీసుకుంటావని అనుకోలేదు అది చాలా ట్రై చేసింది.
ఓకే.
కట్ చేస్తే అప్పుడు కూడా తను తన్నే కొంచెం పాజిటివ్ వేలోనే ఉంది. ఏమైందంటే మేమిద్దరం దగ్గర అవ్వటం ఇష్టం లేక నా మీద తనకి నెగెటివ్ చేసేసింది. ఏదేదో చెప్పేసి. ఈవెన్ తనని కలవటానికి లేకుండా చేసేసింది నన్ను.
కుమార్ ఒక్క నిమిషం ఆగు. స్వప్న, ఇప్పుడు మీ ఫ్రెండ్కి ఏమైనా సైకాలజికల్ ప్రాబ్లం ఉందా?
ఏం లేదు సార్. నాతో కలిసినప్పుడు మాత్రం బాగానే ఉండింది. బస్ట్ మేమైతే ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్. అయితే ఊరెళ్ళొచ్చిన తర్వాత ఇలా చేంజ్ అయిపోయి ఇంట్లో అన్నీ పగలగొట్టడం, అలా చేస్తుంది. టార్చర్ పెట్టడం, కాల్స్ చేయడం, ఎటన్నా వెళ్తే ప్రతిసారి ఇలా ఫోన్ చేసి ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? అని టార్చర్ పెడుతుంది.
ఎప్పటి నుంచో మీరిద్దరు కలిసి ఉంటున్నారు. ఆ అమ్మాయి మనస్తత్వం నీకేనా అంటే గతంలో ఇలా ఎప్పుడైనా ప్రవర్తించిందా?
హ్మ్.
ఇదే మొదటిసారా?
ఇప్పుడే first time sir.
First time జరిగిందా?
హ్మ్.
అంతకుముందు ఎప్పుడు నార్మల్గానే ఉండేది?
ఆ! నార్మల్‌గా చూసుకునేది, బాగుండేవాళ్ళం సార్.
తను ఆన్ సైట్కి వెళ్ళి వచ్చేటప్పటికి మీ ఇద్దరు కనిపించడం ద్వారా అమ్మాయి ఎలా రియాక్ట్ అయింది?
Yes sir.
ఒక శాడిస్ట్లో బిహేవ్ చేసింది, అంతేనా?
అవును సార్. హ్మ్.
సో, ఈ విషయంలో ఏంటంటే 2 ఏళ్ల నుంచి మీరు కలిసున్నప్పుడు, సో, ఈ అబ్బాయి నీకు ముందు నుండే పరిచయం అన్నావు కాబట్టి, మరి ఆ అమ్మాయికి నీకు లవర్ ఉన్నాడన్న విషయం నువ్వు చెప్పలేదా?
హ్మ్. ఆ! లేదు, చెప్పలేదు మేడం.
ఈ అబ్బాయి ఎప్పుడు వెంటబడుతున్నాడు, చిన్నప్పటి నుంచే మాకు పరిచయం ఉన్న విషయం చెప్పలేదా?
చెప్పలేదు మేడం.
మేబీ అందుకే ఇన్నేళ్ళు కలిసి చాలా క్లోజ్‌గా ఉన్నాం కదా! నాకు చెప్పలేదని చెప్పేసి ఆ అమ్మాయి అలా బిహేవ్ చేస్తుందేమో. నువ్వు కన్విన్స్ చేయాల్సిన దగ్గరుండి అలా కాదు మొన్నే ప్రపోజ్ చేశాడు నువ్వు వెళ్ళినప్పుడు అని చెప్పి. అయినా వినలేదా తను?
వినలేదు మేడం.
మరి ఎలా ఇప్పుడు తను ఎలా కన్విన్స్ చేద్దాం అనుకుంటున్నారు? లేదంటే కంప్లీట్ తను అవాయిడ్ చేసి వదిలేయొచ్చు కదా!
మేము అవాయిడ్ చేయాలన్నా.
ఆ!
ఒక విషయం శ్రీవాణి గారు, అసలు main crux of the case అంటే ఎందుకు why she is interfering in their personal life?
ఆ!
First question.
హ్మ్.
ఆమెను కన్విన్స్ చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు? What is the necessity అన్నది మనం తెలుసుకోవాలి ఇక్కడ.
హ్మ్.
అది మెయిన్ థింగ్. ఆమె ఎవరు అసలు? ఒక ఫ్రెండ్ మాత్రమే.
అవును.
ఒక ఫ్రెండ్కి మనం కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకటి, ఆమె ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తుంది? Whether it is a psychological problem, ఇందాక డాక్టర్ గారు యూజ్ చేసినట్టు ఒక శాడిస్టా, లేకపోతే ఇంకేమన్నా అదర్ రీజన్స్ ఉన్నాయా, లేదా ఈ పిల్లోడు ఏమన్నా ఆ అమ్మాయితోనేమన్నా మిస్బిహేవ్ చేశాడా, లేదా ఆ అమ్మాయి ఏమన్నా ఈ ఫ్రెండ్కి ఏమన్నా ప్రామిస్ చేసిందా, what is the real cause అన్నది మనకు తెలియాలి.
అవును.
అది వెరీ ఇంపార్టెంట్.
యెస్. కరెక్టే. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యలో అండర్‌స్టాండింగ్ ఉంది. ఫ్యామిలీస్ కూడా ఒప్పుకున్నారు. వాళ్ళిద్దరు కలిసి పెళ్లి చేసుకునేటప్పుడు ఆ అమ్మాయి ఎందుకలా బిహేవ్ చేస్తుందనేది మనం తన్నే అడిగి తెలుసుకుంటే బెటర్.
ఎస్, అవును అవును.